పిఠాపురం సర్కిల్ గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని చందూర్తి గ్రామంలోని జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఐపిఎస్ గారు ఆదేశానుసారం ఎస్పి గారు ఉత్తర్వుల ప్రకారంగా కూడా ఈ రోజుని ఒక నూట ఇరవై మంది పోలీసు తోటి కాడినాన్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ జరిగింది సర్కిల్లో ఉన్నటువంటి స్టేషన్ లో ఉన్నటువంటి సిబ్బంది అలాగే ఎస్ఐస్ కూడా పొద్దుటే రావటం వచ్చిన తర్వాత ఊళ్ళో ఉన్నటువంటి చిందుర్తి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి హౌస్ని కూడా చెక్ చేయటం జరిగింది చెక్ చేసిన తర్వాత చెక్ చేసినటువంటి ఏరియాలోని ఏదైతే ప్రధాన ఉద్దేశం ఏదైనా ఐడి లెక్కర్ ఉంటుందా తర్వాత ఏదైనా అన్నోన్ వెహికల్స్ ఏమైనా ఉన్నాయనేటువంటిది కూడా చెక్ చేసి ఇల్లీగల్ థింగ్స్ సంబంధించినటువంటి ఏమన్నా గా ఇలాంటివి కూడా ఉన్నాయనేటువంటిది క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది పరిశీలించిన మీదట చెక్ చేసిన మీదట డాక్యుమెంట్స్ రికార్డ్స్ లేనటువంటి ఆటోలు రెండు అలాగే ఒక కారు తర్వాత నలభై ఎనిమిది టూ వీలర్స్ అన్ని కూడా ఈ ఊరు మధ్య ఉన్నటువంటి భగీరథ సెంటర్లోకి తీసుకుని రావటం ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నాం ఎందుకంటే ఈ విలేజ్ లో ఈ క్షణాలు గట్టు మీద మైనింగ్ జరుగుతుంది అంటే మట్టి తోపుకి వెళ్ళిపోతున్నారు అనేటువంటిది పదే పదే వార్తలు వస్తూ ఉంటాయి అలాగే విలేజ్ సంబంధించినటువంటి సహకార స్లాటరింగ్ జరుగుతున్నారు అంటే పశువులు తీసుకుని సంతా చేసి ఆ కోసేస్తున్నారు అనేటువంటిది కూడా పదే పదే రావటం ఈ వచ్చినటువంటి దాని మీద కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయటం వాళ్ళందరినీ కూడా బైండ్ వారం చేయటం గతంలో కూడా జరిగింది ఆ ఉద్దేశంతో ఈ కాడిన చర్చ్ అనేటువంటి ఆపరేషన్ నిర్వహించి ఆ పాత నేరస్తులు అయితే ఎవరైతే ఉన్నారో అలాగే చెడి నడక నడిచేటువంటి సీటు వాలర్స్ అందరినీ కూడా ఈ విలేజ్ లోకి తీసుకుని వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం అలాగే ప్రజలకి ఏదైతే జరగకూడనటువంటి విలేజ్ లో జరగకూడదు అనేటువంటిది తెలియజేయటం జరిగింది ఈ వెహికల్స్ కూడా ఏ అయితే టూ వీలర్స్ ఎక్కువగా మాకు డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దొరికినాయి అవన్నీ కూడా డాక్యుమెంట్స్ చెక్ చేసి వాళ్ళకి ఫైన్లు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఎందుకంటే గతంలో కూడా ఈ పక్కన ఉన్నటువంటి శంకవరం లోని ఒక యాభై వెహికల్స్ అంటే తక్కువ రేటుకు వస్తుందనేసి అంటే యాభై వేలు ఉన్నటువంటి ని కునేసుకోవడం అనేటువంటిది ఈ రైతులకి తెలియక తెలిసి అలవాటు పడ్డది వాళ్ళందరూ రిజిస్టర్ చేస్తాం వాళ్ళకి అవేర్నెస్ అనేటువంటిది కనిపించడం జరిగింది తర్వాత మీడియా మిత్రుల ద్వారాగా మేము అంటే కనుక ప్రతి విలేజ్ లోను కూడా ఇలాగా జరిగేటువంటి ఏదైనా కూడా చేయకూడనటువంటిది ఇల్లీగల్ థింగ్స్ ఏమైనా చేస్తున్నా ఇలాంటి వెహికల్స్ ఎవరైనా దొంగబోళ్ళు అమ్ముతున్నా సరే ఎవరైనా వెహికల్స్ ఉన్నట్టయితే కనుక పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేటువంటిది కూడా తెలియజేయడం జరుగుతుంది ప్రధానంగా వచ్చినా సార్ ఏమైనా ఎక్కువ ఇక్కడి నుంచి ఏమన్నా అక్రమాలు జరుగుతున్నాయో ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా సమాచారం అంటే గతంలో కూడా ఇక్కడ పోలవరం కెనాల్ గట్టు ఉన్నదండి ఆ కాలవ పక్కనే ఎక్కువగా మైనింగ్ జరుగుతుంది అంటే శాండు ఇది ఎర్రమట్టి తవ్వుకి వెళ్ళిపోతున్నారు అనేటువంటిది ఒకటి తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సంతలోయించి పశువుల్ని తీసుకుని వచ్చేసి కోసి అమ్ముతున్నారు అనేటువంటి గతంలో వచ్చినటువంటి ఆ కేసులు కట్టి వాళ్ళ బైండ్ వారు కూడా చేయించడం జరిగింది ఆ ఉద్దేశంతో ఇంకా ఏమీ జరగకూడదు అనేటువంటిది ప్రజలకి తెలియజేయడానికి ఈ చెడినాడకు నడిచినటువంటి వాళ్ళకి మళ్ళీ గుర్తు చేసి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికి కూడా ఈ కార్డినాన్ సెక్స్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది అనేటువంటిది మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను